పచ్చని పెళ్లి పందిరిలో పెళ్లిపీటలు ఎక్కి మూడు ముళ్ళు బంధంతో ముడుముళ్ళు వేసుకుంటున్న నేహా చౌదరి పెళ్లి వీడియో వైరల్గా మారింది. అయితే ఒకవైపు గ్రాండ్ ఫినాల్ జరుగుతున్నప్పటికీ హౌస్ మేట్ అందరూ నేహా చౌదరికి ఇచ్చిన ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరిని ఫిదా అవుతూ చేసింది. గ్రాండ్ ఫినాల్ అవ్వగానే నేహా చౌదరి పెళ్లిలో కనిపించేస్తూ వచ్చేసారు Bigg Boss contestant. Bigg Boss జంటలు అందరూ కూడా ఇప్పుడు పెళ్లిలో చూసేసాం. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే హౌస్లో ఇన్ని రోజులు గొడవలు పడుతున్న వాళ్ళంతా ఒకటైపోతూ మనందరి ముందు మంచి ఫ్రెండ్స్లా ఒక ఎమోషనల్ బాండింగ్తో అయితే సీజన్ 6లో కంటెస్టెంట్స్ మన అందరికి కనిపిస్తూ వచ్చేసారు. మరోవైపు నేహా చౌదరి పెళ్లి పెళ్లి అంటూ ఆఖరికి పెళ్లి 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 చేసుకుంటున్న కనిపించేసింది. తనకి ఇష్టమైన వ్యక్తిని అనిల్తో కలిసి తన వివాహం ఎంతో ఘనంగా జరిపేసేసుకుంటూ వచ్చింది. బుల్లితెర వెండితెర అనే లేకుండా సెలబ్రిటీలు వచ్చి తన నేహా చౌదరి పెళ్లిలో చాలా సందడి చేసుకుంటూ వచ్చారు. ఒకవైపు గ్రాండ్ ఫినాలే, మరోవైపు నేహా చౌదరి పెళ్లి ఎంతో ఘనంగా చేసుకుంటూ ప్రతి కంటెస్టెంట్, బిగ్ బాస్ కంటెస్టెంట్ కూడా నేహా చౌదరి పెళ్లిలో మన ముందుకు వచ్చేస్తూ కనిపించేస్తూ వచ్చేసారు.